అన్న, ఎందుకు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
మోడీని చూడాలన్న.
మోడీని చూడాలి.
దేశ ప్రపంచం వల్ల బెస్ట్ నాయకుడు, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఆయనకు రేషియో ఉంది మోడీ గారికి.
మోడీ గారు
మరి అట్లాంటి ఆయన చూడనీకి రాకపోతే ఎట్లా?
ఎట్లా మన ఇంత జనాన్ని చూస్తే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంపీ గెలుస్తా అని చెప్పి మేమే గెలుస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇంకే ముందు ఇంకెక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్న, ఇంకెక్కడ బీఆర్ఎస్ అయిపోయింది అంత.
అయిపోయిందా? బీఆర్ఎస్ లేదంటావు.
బీఆర్ఎస్ లేదన్న, బీఆర్ఎస్ ఎక్కడ బీఆర్ఎస్ ఇంకా అయిపోయింది. వాళ్ళ లక్షల కోట్లు అప్పు చేసి మా మీద ఇంత భారం వేసిపోయిన వాళ్ళు ఇంకా మళ్ళీ ఓట్లేస్తాం వాళ్ళకు.
మరి నేనే మళ్ళీ మేమే గెలుస్తాం అని చెప్పి అంటా ఉన్నాడు కదా.
ఇక అంటారు, అన్నారు అన్న గత
కేసీఆర్ అంటుడు పదిహేడుకు పదిహేడు మేమే గెలుస్తాం అంటుడు కేసీఆర్.
కేసీఆర్ ఒక రెండు వస్తాయని చెప్ప
సారు కారు సర్కారు పదహారు.
సార్ లేదు సర్కార్ లేదన్న, సార్ లేదు సర్కార్ లేదు. ఇప్పుడు వస్తుంది కదా సర్కార్,
ఇప్పుడు వస్తుందా?
ఆయనే సర్కార్.
రాహుల్ గాంధీ ఉండన్నా ప్రైమ్ మినిస్టర్ గా మోడీ ఉండన్నా?
మోడీ ఉండాలన్న. రాహుల్ గాంధీకి ఏం నాలెడ్జ్ ఉంది చెప్పు? కనీసం ఒక ఒక స్పీచ్ మాట్లాడలేదు. నా కనీసం నువ్వు వచ్చి మైక్ పెట్టినావన్నా నాకు కనీసం ఏం మాట్లాడాలో తెలియకపోతే నువ్వు అడిగిన దానికన్నా అది కూడా రాదు.
రాహుల్ గాంధీకి అది కూడా తెలియదా? ఓర్రి,
నేను బెటర్ రాహుల్ గాంధీ కంటే, రాహుల్ గాంధీ కంటే నేను అంతే మరి.
రాహుల్ గాంధీ కానీ నువ్వే బిడ్డరా?
దొంగ దొంగ అంటే నేనే బుధాలు తడుపుకున్నట్టు ఉన్నది ఇప్పుడు.
అంటే స్టేట్ లా
ఆడు దొంగ, వాడు దొంగనే వీడు దొంగనే, భుజాలు తడుపుకున్నట్టున్నది.
అన్న ఆయన కనీసం ఎవరన్నా మోడీ ఫోటో పెట్టుకొని వస్తురా అన్న, కనీసం రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకుంటే ఓట్లు పడతాయన్న పాపం వాళ్ళకు.
చూస్తా ఉన్నావు అభిమానం మొత్తం మోడీ ఫోటోలు పట్టుకొని ఉన్నారు. అంటే రాష్ట్రంలో
అవును, స్వచ్ఛందంగా మోడీని చూద్దామన్న ఆశ అవుతుంది కదా నా దేశాన్ని మూడో నెంబర్ జీడీపీ తీసుకుపోయినా అన్న మోడీ.
ఖచ్చితమైన నిఘా ఏదైనా ఉంటే
అంటే మోడీని చూస్తానికి అది ఇప్పుడు రాహుల్ గాంధీని వస్తే ఇంతమంది రారంటవా?
అన్న, రాహుల్ గాంధీ అనేది ఎప్పుడో పోయింది అది. అప్పుడు పప్పు పప్పు అని అన్నారు, ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది కేసీఆర్ తాత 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 అన్నారు. తుంటీర తెగింది మొన్న ఎలక్షన్లు అయిపోగానే కాలు ఇరిగిందని ఇంట్లో అన్నాడు. ఇంతవరకు బయటకు వెళ్తాడు ఫామ్ హౌస్ లకేసి.
ఇప్పుడైనా కాలు సెట్ చేసుకొని వస్తా, కాలుకు బలపం కట్టుకొని
ఏం ఏం కడతాడు? దారం కడతాడా? దారమే కట్టాలి కదా, ఇక ఏమున్నది?
అరే మొత్తం మేమే పది పదిహేడుకు పదిహేడు మేమే గెలుస్తామని వాళ్ళంటారు.
పది పన్నెండు
కారు సర్కారు
బేకారు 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 అంతే, వేరేది ఏమీ లేదల్లా. ఉంటే గెలుస్తాడు కదన్నా. ఇప్పుడు
కాదే బంగారు తెలంగాణ చేసిన గట్లా అంటాను నేను.
బంగారు తెలంగాణ ఎక్కడుందన్నా? ఎక్కడుంది? దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ఏడబోయింది అది? ఆ మూడు ఎకరాల భూమి ఎక్కడ పోయింది?
మూడు ఎకరాల భూమేనే.
నేను అప్లికేషన్ పెట్టుకున్నా, నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన ఎక్కంగానే అప్లికేషన్ పెట్టుకున్నా, నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు ఇప్పటి వరకు.
అవునా?
ఇప్పటికి నీకు నీకు ట్రాన్స్ఫర్ చేయమంటే చేస్తాను నేను, నాకు నోటిఫికేషన్ ఉన్నది, నేను అప్లై చేసి మీ సేవలా.
అరే అన్ని రాష్ట్రాలలో నెంబర్ వన్ రాష్ట్రం మనదే అంటాడు.
ఇటువంటి ఇటువంటి ఎన్ని అప్లికేషన్లు పెట్టిరో ఆ అప్లికేషన్ తోటే బతికిండి కేసీఆర్ కూడా.
అంతే.
మొత్తం నేను ఒక్కనే చెప్తున్నా, నలభై ఐదు యాభై రూపాయలు పెట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి కట్టిస్తామంటే అప్లికేషన్ పెట్టుకుని నాశముండలు ఎంతమంది ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఎవరికి ఏమి ఇచ్చింది లేదు ఈ కేసీఆర్.
ఇప్పుడు ఒకటే నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ట్రిపుల్ బెడ్రూమ్ ఇస్తా.
అన్న రేపు చచ్చిపోయినా బెడ్ మొత్తం మీద వండుకుంటాడు వచ్చు తెలియదు. ఇప్పుడు ఇచ్చిండు కదా, రేపు చచ్చిపోయినా బెడ్ మీద వండుకుంటుండొచ్చు మరి.
కాదు, నన్ను నడుము అరే నడుము విరిగిపోయినాక కూడా
అరే నీ నిజమన్నా నేను చెప్పేది.
అరే జాతి బిడ్డనట.
ఇప్పుడు అయితేనేమో ప్రభుత్వం పోగానే కాలు తిరిగింది ప్రభుత్వం అన్నాడు. అప్పుడు కూడా స్టేట్కి రాలే ఎప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ రాగానే అన్న వైపు అన్నాడు. ఇప్పుడు వచ్చి వేరే ప్రభుత్వం రాగానే నేను చేస్తా చేస్తా అంటాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి అయ్యా అవ్వా అని మళ్ళీ మంచంలో వండుకుంటుండొచ్చు నాకు తెలిసి.
అంతే ఇక.
అంతకు మించి ఆయన చేసేది ఏమీ లేదు.
మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ ఉన్నాడు, ఎట్లా ఉంటది?
టఫ్ ఫైటే ఉంటుంది అన్న, ఓకే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బీసీ నేత, మంచి వ్యక్తి, అప్పటి నుంచి తెలంగాణలో కాపాడిన వ్యక్తి, అప్పటి నుంచి వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టి ఇంత ఇంతసేపు ఇది చేస్తున్నాం.
ఓకే,
ఈ రేవంత్ రెడ్డి గురించి వీళ్ళ గురించి అంటే తోడు దొంగలు వాళ్ళిద్దరు.
ఇద్దరు తోడు దొంగలేనా?
Hundred percent hundred percent.
అంతే. Okay, right right.